అనుచిత వ్యాఖ్యలు చేసిన నరసరావుపేట మున్సిపల్ TPO సాంబయ్య గారిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన. అనంతరం మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చిన అమరావతి రజక ఐక్యవేదిక ఎంహెచ్పిఎస్ బీఎస్పీ నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కోటప్పకొండ రోడ్లో అన్నపూర్ణ రజక అన్నదాన సత్రం భూమిని కబ్జాకు గురి అయింది. కబ్జా నుండి కాపాడి ఆ స్థలం మరలా ఆ సత్రం కోసం రజకులకు అప్పజెప్పాలని కోరుతూ గత నాలుగు నెలలుగా మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ చివరిగా టీపీఓ సాంబయ్య గారి దగ్గరికి వెళ్ళగా టీపీఓ సాంబయ్య రజకులను అనుచితంగా మాట్లాడి మీరు ఆఫీస్ నుంచి వెళ్లిపోవాలంటూ దుర్షణకు దిగి ఘోరంగా మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు నడికోట సత్యనారాయణ, నరసరావుపేట మాది. నరసరావుపేట గ్రామ ప్రజలకు నాదొక చిన్న విన్నపం. మాది అమరావతి రజక ఐక్యవేదిక అయితే మా అమరావతి రజక ఐక్యవేదికలో వెంకట కోటేశ్వరరావు అనే సభ్యుడు జాయింట్ సెక్రటరీగా ఉంటున్నాడు. వాళ్ళ స్థలాన్ని ఐదు సెంట్ల స్థలాన్ని చంద్ర షాపింగ్ మాల్ వాళ్ళు కబ్జా చేసి మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. దాని విషయమే మేము ఆర్డీఓని కలవగా ఆర్డీఓ గారి నుంచి ఎంఆర్ఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆ స్థలం వచ్చేసి తొమ్మిదో వార్డు పరిధిలో ఉందని కమిషనర్ గారి దగ్గరికి పంపారు. రెండు నెలల బట్టి తిరుగుతున్నా మాకు ఎలాంటి స్పందన లేదు. నిన్న గురువారం రోజు మేము కమిషనర్ గారిని కలవగా మీరు పీటీఓ సాంబశివరావు టీపీఓ సాంబశివరావు గారిని కలవండి, అతని సమస్య పరిష్కారం చేస్తారంటే అతని దగ్గరికి వెళ్ళి కలిసి కలిశాను. ఆ టీపీఓ గారు ఒక దురుసుగా మమ్మల్ని ఒక మాట అన్నాడు, అనామకులైన రజకులకి ఖరీదు గల స్థలాలు ఇస్తారా అని. ఆ మాట నేననలేదు, చంద్ర షాపింగ్ మాల్ వాళ్ళు అన్నారని ఆయన అంటాడు. మీరన్నారు, ఆయన అన్నారు, మాకు తేల్చండి, అసలు మాకు రైట్ ఉందా లేదా, మాకు ఇచ్చేది ఉందా లేదా, అసలు ఏదో తేల్చమని చెప్పి పరిష్కారం కోసం ఈరోజు.